గౌతమ్ని చంపే ప్లాన్ చేసిన జ్యోత్స్న నుంచి గౌతమ్ని కాపాడి అందరి ముందు నిజం బయట పెట్టించిన కార్తీక్ షాక్ లో జ్యోత్స్న పారిజాతం. ఎందుకు ఏం జరిగింది అసలు? గౌతమ్ని చంపే ప్లాన్ జ్యోత్స్న చేయటం ఏంటి? ఆ విషయం కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? మరి అలా తెలుసుకున్న కార్తీక్ గౌతమ్ని ఎలా కాపాడాడు? మరి జ్యోత్స్న పారిజాతానికి ఎలా షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద అయితే ఇక నిశ్చితార్థ ఘడియలు ముందుకొచ్చేసాయి. ఇద్దరి చేతులకి ఉంగరాలు కూడా ఇచ్చేశారు పంతులు గారు. దీపనైతే కార్తీక్ కట్టడి చేశాడు. ఇటు నుంచి సుమిత్ర గీత గీసి ఆ గీతలోంచి బయటికి రావద్దు అని చెప్పి చెప్పేసింది. ఇక దీప ఏం చేయలేక జ్యోత్స్న జీవితం ఏమైపోతుందని కంగారు పడుతూ ఉంటుంది. ఇక అలాగే పారిజాతమేమో దీప దగ్గరకు వచ్చి నీకు అన్ని విషయాలు తెలుసు కదా, బయట పెట్టొచ్చు కదా అంటే దీప గట్టిగా కౌంటర్ ఇచ్చింది. మీకు తెలుసు, మీ మనవరాలకి తెలుసు గౌతమ్ మంచివాడు కాదని, మీరే బయట పెట్టుకోవచ్చు కదా, నన్నెందుకు అలా మీరు బయట పెట్టమని చెప్పి ఫోర్స్ చేస్తున్నారు అంటూ కౌంటర్ ఇచ్చేసరికి పారిజాతానికి అర్థమైపోయింది దీప హ్యాండ్ ఇచ్చేసిందని. ఇక ఇప్పుడు జ్యోత్స్న లైఫ్ ఏమైపోతుందో అని టెన్షన్ పడుతున్నటువంటి పారిజాతానికి ఏం చేయాలో అర్థం కాక కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఇక జ్యోత్స్న అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తనంతట తాను బయటపడాలి అని మాత్రం అనుకోకుండా నిశ్చితార్థం చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదని అందరి ముందు చెప్పేసింది. ఇంకేముంది, నిశ్చితార్థానికి అన్ని సిద్ధమైపోయినాయి. చేతికి ఉంగరాలు కూడా ఇచ్చేశారు. ఈలోపు శివనారాయణ ఫోన్ మోగింది. శివనారాయణ చాలా సీరియస్ గా చూసుకుంటూ నిశ్చితార్థం దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఏం జరిగిందో అర్థం కాలేదు. దశరథ్ కూడా బయటకు వెళ్ళిపోయాడు. ఇక కాసేపటికొచ్చి నిశ్చితార్థం ఆపమని చెప్పని అంటాడు. అనేసరికి అప్పటికే ఆల్రెడీ ఉంగరాలు ఇద్దరు ఎక్స్చేంజ్ చేసేసుకోవడం జరుగుతుంది. తాంబూల పల్లాలు మార్చుకోవడమే మిగిలింది. దశరథ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది సుమిత్ర. ఈలోపు వచ్చి నిశ్చితార్థం ఆపమని చెప్పంటున్న శివనారాయణ మాటలకి ఆల్రెడీ ఉంగరాలు మార్చేసుకున్నారు మావయ్య గారు అని చెప్పనంటుంది సుమిత్ర. ఏం చెయ్యాలో అర్థం కాక శివనారాయణ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న పారిజాతం వంక చూస్తూ ఉంటే పారిజాతం జ్యోత్స్న దగ్గరకు వచ్చి ఎందుకే ఉంగరం పెట్టించుకున్నావు అంటే నేను ఆల్రెడీ ప్లాన్ చేసేస్తాను, వదిలేసేయ్ అని చెప్పని అంటుంది. అయితే సరే అని ధైర్యంగా పక్కకు వెళ్తుంది. ఇంకా కార్తీక్ దీప ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటారు. సుమిత్ర దీప వంక చూస్తూ ఉంటే దీప సుమిత్ర వంక చూస్తుంది. ఇలా రా దీప అని పిలుస్తుంది. అంటే నిశ్చితార్థం అయిపోయింది కాబట్టి ఇక ఇబ్బంది లేదు అని చెప్పి. దీప వచ్చిన తర్వాత అందరికీ పాయసం తీసుకురా అని చెప్పని చెప్తుంది. అలాగేనమ్మా అంటూ దీప లోపలికి వెళ్తుంది. ఇక వెళ్ళిన తర్వాత కార్తీక్ శివనారాయణ దగ్గరకు వెళ్తే, ఏరా గౌతమ్ గాడు మంచివాడు కాదని నీకు ముందే తెలుసు కదా అని చెప్పని అంటాడు. తాతయ్య, నాకు నిజం తెలిసి నేను నిజం చెప్పినా నువ్వు వినే పరిస్థితుల్లో ఉన్నావా చెప్పు. నేను వద్దు అని చెప్పి జ్యోత్స్నకి ఎన్నో రకాలుగా చెప్పా, తను వినే పరిస్థితుల్లో లేదు, నన్నేం చేయమంటావు, మీకు మీకే తెలియాలి అని నేను వదిలేశాను అని చెప్పని అంటాడు. ఇక సరేరా, అయిపోయింది అయిపోయింది కదా, నా మనవరాల జీవితమే నాశనం అవుతుంది అంటే ఇప్పుడు మాత్రం ఏమైంది తాతయ్య, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోకూడదా చెప్పండి? మంచివాడు కాదు అని తెలిసిన తర్వాత కూడా వాడికి ఇచ్చి పెళ్లి చేయాల్సిన అవసరం ఉందా? అయినా జ్యోత్స్నకి గౌతమ్ మంచివాడు కాదని తెలిసి కూడా ఎందుకు నిశ్చితార్థానికి ఒప్పుకుంది తాతయ్య అని చెప్పని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శివనారాయణ ఆలోచనలో పడతాడు. ఇక ఈలోపు దీప కార్తిక్కి మెసేజ్ చేస్తుంది, అర్జెంటుగా రావావా అని చెప్పి. గబగబా వెళ్తాడు. వెళ్ళేసరికి పారిజాతం జ్యోత్స్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. దీప సైగ చేయడంతో కార్తీక్ మాట్లాడకుండా పక్కనే నుంచుంటాడు. ఇక జ్యోత్స్న పారిజాతం మాటలు విని షాక్ అవుతాడు. ఎందుకు నువ్వు అసలు ఈ నిశ్చితార్థానికి ఒప్పుకున్నావు? నిజం బయట పెడితే పోయేది కదా అంటే, నిజం బయట పెడితే పోయేది మన పరువు, ఇంకా మన మీద నమ్మకం. అదే నిశ్చితార్థం అయిన తర్వాత గౌతమ్ గాడు పోతే అంటుంది. అంటే ఏంటే, వాణ్ణి చంపేస్తావా ఏంటి అంటుంది పారిజాతం. వాడుంటే ఎప్పటికైనా నాకు డేంజర్ నానమ్మా అని చెప్పని అంటుంది. డేంజరా ఎలా అనగానే, వాడి చేత దీపను చంపించే ప్లాన్ చేసిందే నేను, వాడొకవేళ ఆ విషయాన్ని బయట పెడతాను అని చెప్పని అన్నాడు అనుకో, లేదు బయట పెట్టాడే అనుకో, అప్పుడేమవుతుంది? నేను ఇప్పటి వరకు చేసుకున్నటువంటి ప్లానింగ్ అంతా చెడిపోతుంది, కష్టపడి నువ్వు ఇక్కడి దాకా నన్ను తీసుకొచ్చింది పోతుంది అని చెప్పనంటే, మరి వాడిని పం పైకి పంపేయటమే కరెక్ట్ అంటావా అని పారిజాతం అంటే, అంతకు మించి దారే ఉంది, అందుకోసమే ఇటువైపు నా మీద సింపతి రావాలి, అటు ఎంగేజ్మెంట్ ఆగకూడదు, గౌతమ్ గాడు నా జీవితంలోకి రాకూడదు అంటే చేయవలసింది అదొక్కటే, అందుకే దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేసేశాను అంటుంది ఇక జ్యోత్స్న. గా ఇదంతా విన్నటువంటి కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇంతలా జ్యోత్స్న దిగజారిపోయిందా? అట్నుంచి దాస్మావయ్యని చంపాలనుకుంది, ఇప్పుడు గౌతమ్ని చంపడానికి ప్రిపేర్ అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇక గౌతమ్కి ఎక్కడికక్కడ సెక్యూర్డ్గా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఆఖరికి అనుకున్న రోజు అంటే అనుకున్న టైం రానే వస్తుంది. జ్యోత్స్న అరేంజ్ చేసినటువంటి మనుషులు గౌతమ్ దగ్గరకు వచ్చి గొడవ పెట్టుకుని గౌతమ్ని కొడుతూ ఉంటారు. చాలా దెబ్బలే తగులుతాయి. అప్పుడు వెళ్తాడు కార్తీక్, వాళ్ళందరినీ కొట్టి మొత్తం మీద గౌతమ్ని తీసుకొచ్చి హాస్పిటల్లో చెకప్స్ చేయించిన తర్వాత వాళ్ళు మాట్లాడుకున్న మాటల్ని గౌతమ్కి వినిపించేలా చేస్తాడు. ఎందుకంటే జ్యోత్స్న మేడంకి అర్జెంట్గా కాల్ చేసి వాడు బ్రతికిపోయాడని చెప్పండిరా, వేరే ఎవరినైనా అరేంజ్ చేస్తారు, వీడెవడో మధ్యలో వచ్చి వాడిని కాపాడి తీసుకెళ్లిపోయాడు అన్న ఆ మాటలు గౌతమ్ చెవిన పట్టడంతో కార్తీక్ని గౌతమ్ అడుగుతాడు, ఏంటి బ్రో ఇది అంటే, నీతో నిశ్చితార్థం తనకిష్టం లేదు, ఆగిపోతుందని ఆఖరి నిమిషం వరకు వెయిట్ చేసింది, ఆగలేదు కాబట్టి ఇక నిన్ను లేకుండా చేస్తే ఈ నిశ్చితార్థం అనేది క్యాన్సిల్ అయిపోతుందిగా, అందుకే ప్లాన్ చేసింది అనగానే, బ్రో మీకు తెలియని ఒక పెద్ద రహస్యం నా దగ్గరుంది, నేను మీకు చాలా అన్యాయం చేశాను బ్రో, నిజంగా చాలా అన్యాయం చేశాను అంటాడు. ఏంటి బ్రో అది అని చెప్పనంటే, దీపగారిని చంపడానికి వచ్చింది నేనే బ్రో అంటాడు. నాకు తెలుసు అంటాడు కార్తీక్.
ఏంటి బ్రో మీరు మాట్లాడుతుంది, మీకు తెలుసా అని చెప్పని అంటే, అవును నాకు తెలుసు గౌతమ్, నువ్వే ఆ రోజు చంపడానికి వచ్చావని, కానీ చంపాలనుకుంది మాత్రం నువ్వు కాదు, జ్యోత్స్న, జ్యోత్స్నకి దీప అడ్డు అని చెప్పని అంటాడు. అదే నాకు అర్థం కాలేదు బ్రో, దీప జ్యోత్స్నకి ఎలా అడ్డు అంటే, నా గురించి నిజం బయట పెడితే ఈ నిశ్చితార్థం జరగదు కాబట్టి జ్యోత్స్నకు అడ్డు అనుకుందాం, కానీ అసలు జ్యోత్స్నకి ఈ నిశ్చితార్థమే ఇష్టం లేనప్పుడు దీప ఎలా అడ్డు, ఎందుకు నా చేత దీపను చంపించాలనుకుందో అర్థం కాలేదు అంటే నా కోసం అంటాడు కార్తీక్. ఏంటి బ్రో ఏం మాట్లాడుతున్నారు మీరు, నాతో ఎంగేజ్మెంట్కి రెడీ అయ్యి అనగానే, అసలు నీతో ఎంగేజ్మెంటే ఇష్టం లేనప్పుడు ఇంకా నీకు రెడీ అయ్యింది అని చెప్పి ఎలా అనిపించింది చెప్పు, నిన్ను ఉపయోగించుకుని దీప అడ్డు తొలగించుకుని నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేసింది, ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది, అంతే సింపుల్ అని చెప్పని అంటాడు కార్తీక్. ఆ మాటలతో ఒక్కసారిగా గౌతమ్ అయితే షాక్ అయిపోతాడు. ఇంత పెద్ద కుట్రనా బ్రో అని చెప్పనంటే, ఏం చేద్దామంటావు అంటే, ఏం చేద్దామని నెమ్మదిగా మాట్లాడతావేంటి బ్రో, పదా వెళ్ళి శివనారాయణ గారి ముందే ఈ అవతారంతోనే వెళ్ళి ఆయనకి నిజం తెలిసేలా చేస్తాను అంటాడు. గుడ్ పద బ్రో అని చెప్పి గౌతమ్ని కార్తీక్ తీసుకెళ్తాడు. ఇక శివనారాయణ, దశరథ్, సుమిత్రల ముందు గౌతమ్ ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం బయట పెడుతూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న, పారిజాతం అయితే గుండెలు చేతుల్లో పట్టు కూర్చుంటారు. మొత్తం చెప్పేస్తున్నాడు. ఇంకేముంది, ముసలోడు మనల్ని బయటకు తరిమేస్తాడు అంటే, గ్రానీ నువ్వు కంగారు పడకు, అర్థమైందా, వాడు చెప్తోంది కేవలం ఈ నిశ్చితార్థానికి సంబంధించి దీప చావుకు సంబంధించిన నిజాలే తప్ప నేను ఈ ఇంటి వారసురాల్ని కాదు అనే విషయం కాదు, నువ్వు అది మర్చిపోతున్నావు, వీటన్నిటికీ మన దగ్గర సమాధానం ఉంటుంది అని చెప్పని అనగానే, ఏముంటుంది, నీ బంధుంటుంది, నీ మొక్క ఉంటుంది అని చెప్పి తిడుతూ ఉంటుంది పారిజాతం. ఇక గౌతమ్ అలా చూసినటువంటి శివనారాయణ, సరే గౌతమ్, ఈ నిశ్చితార్థాన్ని మనం క్యాన్సిల్ చేసుకుందాం, ప్రాణాలు పోయేంత పరిస్థితులు, ప్రాణాలు తీసేంత పరిస్థితులు వచ్చేదాకా మనం సైలెంట్ గా ఉండడమే తప్పు, ఇక విషయం తెలిసింది కదా, ఇప్పుడు ఈ నిశ్చితార్థం క్యాన్సిల్ అని చెప్పి నేను మా వాళ్ళందరికీ చెప్పేస్తాను, పెళ్లిదాకా మనం వెళ్ళం, కార్డులు కూడా వేయించుకోలేదు కాబట్టి ఇక ఈ విషయాన్ని ఇక్కడికి మర్చిపోదాం, వదిలేసేయండి అని చెప్పని అంటే, అలాగే తాతయ్య గారు, కానీ జ్యోత్స్న లాంటి ఆడపిల్లని ఎవ్వరూ కావాలనుకోవరు తాతగారు అని చెప్పని అంటాడు. నిజమేనయ్యా, ఎవరు కావాలనుకుంటారు అలాంటి ఆడపిల్లని అంటూ శివనారాయణ బాధగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా గౌతమ్ వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న, పారిజాతం కిందికి దిగుతూ ఉంటే కార్తీక్ ని చూసి పారిజాతం, అనుకున్నది సాధించావు కదరా మనవడా అని చెప్పని అంటే, ఇప్పుడే ఎక్కడైంది పారు, ఇంకా ఉంది, ముందుంది ముసళ్ల పండగ, అదే అదే అంటాడు కదా ఆయన పెద్ద ఆయన, in front there is crocodiles festival అని చెప్పి అది చేసుకోవటానికి రెడీగా ఉండండి, ఎందుకంటే నేను ముందు ముందు ఇవ్వబోయే జర్కులు ట్విస్టులు అబ్బబ్బబ్బా మీకు ఎప్పటికప్పుడు రోజుకో పండగని అంటే దీపావళి, దసరా, ఉగాది ఇలా ఒక్కో పండగ చేసుకోవడానికి అవకాశం ఇస్తూనే ఉంటాయి అని చెప్పని అంటుంటే, ఏంట్రా బెదిరిస్తున్నావా అని చెప్పని అంటుంది పారిజాతం. చచచ, నిన్ను బెదిరించటం ఏంటి, వెయ్యి గొడ్లను తిన్న రాబందువు నువ్వు, గాలి తుఫాను కోసం వెయిటింగ్ కదా, అది వచ్చే వరకు వెయిట్ చేయడమే అని చెప్పని అంటాడు. ఇక జ్యోత్స్న, బావా నువ్వు మాట్లాడుతుంది అని చెప్పని అనగానే, నేను మాట్లాడుతుంది కరెక్టే జ్యోత్స్న, ఏం చేయబోతున్నానో ఏం అవుతుందోనని క్షణక్షణం కంగారు పడుతూ భయపడుతూ కూర్చోండి అని చెప్పని అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.